Montha తుఫాన్ దెబ్బకు ఏపీ వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. పులిచింతల రిజర్వాయర్కు ఐదు లక్షల ఇన్ఫ్లో వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉండటంతో దిగువకు నీటిని వదులుతున్నారు. అటు ఎగువ ప్రాంతాల నుంచి ప్రకాశం బ్యారేజ్కు వరద ప్రవాహం కొనసాగుతోంది. సాయంత్రానికి బ్యారేజీకి వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఫ్లో లక్షన్నర క్యూసెక్ల వరద ప్రవాహం కొనసాగుతుండగా సాయంత్రానికి మూడు లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో వచ్చి నీటిని వచ్చినట్లే దిగువకు విడుదల చేస్తున్నారు. దిగువకు నీటిని విడుదల చేస్తుండటంతో లోతట్టులో ఉన్న లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ఇటు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణా నదికి వరద నీరు పోటెత్తింది. ముఖ్యంగా ఎగువ నుంచి భారీగా వరద వస్తుండటంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద వాటర్ అనేది ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద మనం చూసినట్లయితే నిండుకుండలా ఉంది. దాంతోపాటు దిగువ కూడా వాటర్ ని వదులుతున్నారు. అయితే ఇటు తుఫాన్ ఎఫెక్ట్ తో గడిచినటువంటి మూడు నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు ఇక్కడ లోకల్ వాటర్ తో పాటు అటు తెలంగాణ నుంచి కూడా ఎక్కువగా వాటర్ వస్తున్నటువంటి నేపథ్యం. ముఖ్యంగా మున్నేరు వాగు కూడా ఆల్రెడీ పొంగింది. అక్కడ కూడా వాటర్ అనేది ఎక్కువగా కిందకి రిలీజ్ చేస్తున్నారు కాబట్టి వాటి నుంచి వస్తున్నటువంటి వాటర్ ఇదంతా కూడా కృష్ణా నదిలోకి చేరుతుంది. అటు పులిచింతల్లో ప్రస్తుతం ఇప్పటికే నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల క్యూసెక్ల నీరుని కిందకి విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి కూడా ఐదు లక్షలకు పైగా వాటర్ వస్తుందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ వాటర్ కనుక వచ్చినట్టయితే ప్రకాశం బ్యారేజీకి ఈ రోజు రాత్రికి మూడు లక్షల క్యూసెక్ల నీరు అనేది చేరే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే లక్ష డెబ్బై వేల క్యూసెక్ల నీరు ప్రవాహం అనేది కిందకి విడుదల చేస్తున్నారు. మరికొంత వాటర్ కూడా వస్తుంది కాబట్టి ఈ రోజు సాయంత్రానికి మూడు లక్షల క్యూసెక్ల నీరుకు ప్రవాహం చేరుకుంటుందంటూ అధికారులు చెప్తున్నారు. దీనిలో భాగంగానే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా విపత్తు నిర్వహణ శాఖ ఆల్రెడీ హెచ్చరికలు కూడా జారీ చేసింది. సో పరివాహక ప్రాంతాలు ఏవైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మూడు లక్షలకు పైగా క్యూసెక్ల వాటర్ అనేది వస్తుంది కాబట్టి ప్రస్తుతం బ్యారేజ్ ఉన్నటువంటి డెబ్బై ఐదు గేట్లు కూడా పూర్తిగా ఎత్తేయడం జరిగింది. పైనుంచి పులిచింతలో కూడా గేట్లన్నీ కూడా పూర్తిగా లిఫ్ట్ చేశారు. దాదాపు నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల క్యూసెక్ల నీరు కిందకి వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజీకి సాయంత్రానికి వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి వాటర్ సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. మూడు లక్షల పైగా వాటర్ ఈ రోజు సాయంత్రానికి ఇక్కడికి చేరుకుంటుంది కాబట్టి నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీంతో పాటు ఎవరైతే ముంపు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలుంటారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించాలంటూ కూడా అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు వెళ్ళాయి. వాళ్ళంతా కూడా అదే ఆ యాక్టివిటీలో ప్రస్తుతం అయితే కనిపిస్తున్నారు. మనం బ్యారేజ్ కనుక చూసినట్లయితే నీటి ప్రవాహం మనకి కనిపిస్తుంది. అటు గుంటూరు జిల్లా నుంచి వస్తున్నటువంటి వాటర్, కొండవీటి వాగు నుంచి కూడా వాటర్ వస్తుంది. దాంతో పాటు పైన ఉన్నటువంటి తెలంగాణ నుంచి కూడా వాటర్ వస్తుంది. కాబట్టి మొత్తం ఈ వాటర్ అంతా కూడా కలిపి ప్రకాశం బ్యారేజ్ కి చేరుకుంటుంది. ప్రస్తుతం అయితే లక్ష అరవై వేల క్యూసెక్ల నీటి ప్రవాహం కిందకి విడుదల చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి మూడు లక్షల క్యూసెక్ల వాటర్ అనేది కిందకి విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రవాహం మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా వాటర్ వస్తుంది. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ వంటి ఏరియాస్ నుంచి కూడా వచ్చే వాటర్ అంతా కూడా కృష్ణానదికి చేరుతుంది. దీంతో పాటు ప్రకాశం బ్యారేజ్ లో లోకల్ గా ఉన్నటువంటి వాటర్ కూడా వస్తుంది కాబట్టి మరింత ప్రవాహం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అజ్గర్ తో Durganaidu, ten T V, Prakasam barrage నుండి.